తారక రామారావు గారితో అప్పటి నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న మీరు తాజాగా మీరు మాట్లాడుతూ రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాజకీయ వారసులు లేరు, నేను కూడా ఇంకా రాజకీయాలకు తప్పుకుంటాను మాట్లాడుతున్నారు
తప్పుకుంటా అనలే, రా తప్పుకోవాలనిపిస్తుంది. మీ అసలు మీరు మాట్లాడే మాటలు, మీ యాంకర్లు రోజు వేధిస్తున్న మాటలు చూస్తే ఎందుకు దరిద్రం, ఎందుకు దరిద్రం ఇది అనిపిస్తుంది.
అనిపిస్తుంది అంటున్నారు. రాజకీయాల నుంచి
ఎందుకంటే నిరూపించాలంటే మాట్లాడవచ్చు మీ అసలు, నిరూపించకుండా రోజు మూతికి పెడతా ఉంటే ఏం నువ్వు రాలే. ఇవాళ పది నిమిషాలు మాట్లాడు, అర్ధగంట మాట్లాడి ఏం మాట్లాడాడు? మాధవరం నీది ల్యాండ్ అంట కదా, నేను ఆ సీఓ ఇచ్చిండు అంటాడు. అది ఎవరు ఎవరు ఇస్తారు? ఎన్ఓసి జిహెచ్ఎంసీ కమిషనర్ ఇస్తాడు. ల్యాండ్ ఓనర్ ఎవరు ఇస్తాడు? ల్యాండ్ ఓనర్ ఎవడు అంటాడు? ల్యాండ్ ఓనర్ది ఉంటుంది పేరు. ఆ ల్యాండ్ ఓనర్ అని ఎవరు డిక్లేర్ చేస్తాడు? కలెక్టర్ చేస్తాడు. గది చూసుకొని మాట్లాడాలి.
మీ సహచర ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోని ఎమ్మెల్యేలతో మాట్లాడడం జరిగిందా మీరు ఈ వ్యవహారం తర్వాత ఈ విధంగా అవుతుందని చెప్పి?
నాతో ఏం మాట్లాడలేవాళ్ళు, ఫ్రెండ్స్లో మాట్లాడినాం. కానీ
ఒకసారి మీ రాజకీయ ప్రస్థానం చూసుకుంటే మీరు బ్రాన్ అండ్ బటర్ తెలంగాణనే మొత్తం కూడా.
నువ్వు తెలంగాణ కూకట్పల్లిలోని, మళ్ళా తెలంగాణ అంటే కూకట్పల్లిలోని కుక్కటి పాపాలు ఉన్నాయని మాయే.
కూకట్పల్లి
మేము మూడు వందల ప్రాపర్టీ, మా ఉన్న ఆస్తి మూడు వందల నాలుగు వందల ఎకరాలు మా తాత ముత్తాతల ప్రాపర్టీ, మా తాత ముత్తాతలు.
మూడు నాలుగు వందల ఎకరాలు. ఓకే,
ఇప్పుడు మా సార్ దగ్గర నా దగ్గర మూడు వందల గజాలు ఉంది.
మీరు మొట్టమొదట కార్పొరేటర్గా గెలిచినారు.
అమ్ముకున్నాము అమ్ముకున్నాము అమ్ముకున్నది నాదంటనా? అమ్మేమో అయిపోయా.
Corporator, chairman,
Vice chairman vice chairman చేసిన
తర్వాత ఇప్పుడు hat trick MLA.
Hat trick MLA, హైదరాబాద్లో టాప్ ఎమ్మెల్యే. హైదరాబాద్లో డెబ్బై రెండు వేలతో గెలిచాను. నేను గెలిచేంత వరకు గెలవలే. ఎప్పుడు గెలిచాను అన్నిళ్ళలో మూడు సార్లు గెలిచాను, మూడు సార్లు హైయెస్ట్ నాదే మెజార్టీ.
ఖచ్చితంగా చంద్రబాబు టీడీపీ ఇచ్చిన మీకు అవకాశం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నాకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన అవకాశంతో నేను డెవలప్ అయినా, దాంట్లో డౌటే లేదు.
ఆ టైంలో నార్మల్గా రెండు వేల పద్నాలుగులో చాలామంది పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు టీడీపీలో గెలిచిన తర్వాత అందరూ వన్ బై వన్ బీఆర్ఎస్లో చేరినారు. ఎందుకు టీడీపీని ఉండి టీడీపీని ఎదగాలని ఎందుకు అనుకోలేదు?
చంద్రబాబు ఇక్కడ ఉంటే చంద్రబాబు నాయుడు ఉందాం అనుకున్నా. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ లీడర్ కనపడలేదు. కేసీఆర్ బ్రహ్మాండంగా పనిచేస్తుండ్రు. కేసీఆర్ ఏమంటే ఉంటే మా డెవలప్మెంట్ అవుతుంది. కేసీఆర్ కేసీఆర్ ఎవరు కాదు, కేసీఆర్ ఎవరు కాదు కదా, ఆయన కూడా టీడీపీ అయినే, ఆయన కూడా టీడీపీ అయినే కదా.
అప్పుడు ఎర్రబల్లి ఎర్రబల్లి మీరు కూడా ఆయనతో పనిచేసినారు గతంలో.
మా గత పని చేసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నా కొలీకే, అందరం పనిచేసాము.
అప్పుడు ఎక్స్పెక్ట్ చేసినారా రేవంత్ రెడ్డి అంటే ఈ స్థాయికి ముఖ్యమంత్రి స్థాయికి ఎదుగుతాడు, టాప్ లీడర్ అవుతాడు అని చెప్పి టీడీపీలో ఉన్నప్పుడు?
అసలు నేనే నేను ఎమ్మెల్యే అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, నేను ఆయన టూ థౌజండ్ సెవెన్ వచ్చిండు, టూ థౌజండ్ సిక్స్లో వచ్చిండు.
మీకన్నా చాలా జూనియర్ రేవంత్ రెడ్డి.
కానీ కష్ట కష్ట కష్టపడ్డాడులే పాపం, కష్టపడి పైకి వచ్చిండని
అప్పుడు టీడీపీలో ఉండే ఎట్లుంటుండే మీతోని? ఎర్రబల్లి ఫ్లోర్ లీడర్ ఉన్నాడు ఈయన
డిప్యూటీ పోల్ లీడర్
రేవంత్ రెడ్డి. మీరు పార్టీ మారే టైంలో మిమ్మల్ని బుజ్జగించే ప్రయత్నం చేయలేదా?
చేశాడు చేశారు ఇద్దరు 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 చేశారు ఇద్దరు చేశారు ఇద్దరు ఇద్దరు చేశారు.
వద్దన్నా ఉండు మనకు మంచి రోజులు వస్తాయి, ఇద్దరు చేసినారు. కానీ ఇంట్లో మీరు
ఇల్లే చంద్రబాబు చెప్పి వచ్చేసిన,
ఏం చెప్పినారు చంద్రబాబు గారు?
నేను వెళ్తున్నా సార్ అని చెప్పాను. పొమ్మంటాడు ఆయన, ఎవరన్నా ఉండు ఉండు ఉండమ్మా ఉండు అని. లేదు సార్ మీరు ఉండకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, ఉండలేను, ఇక్కడ లీడర్ లేరు. ఎందుకంటే నేను సేమ్ కదా, రేవంత్ రెడ్డి కానీ ఎర్రబెల్లి దయాకర్ గారు సేమ్ మేము ఒకటే రాజకీయ క్యాడర్ వచ్చేసి
ఒకటే క్యాడర్ నాయకత్వం లేదనుకున్నారు. ఇంకా
నాయకత్వం లేదనుకుని వచ్చింది హండ్రెడ్ పర్సెంట్. ప్రజల ప్రజల సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉంటేనేమో నీ ఫ్యూచర్లో నిలబడుతుంది. చంద్రబాబు అసొంటోళ్ళు నిలబడి, లోకేష్ బాబు అసొంటోళ్ళు వచ్చి నిలబడతారని లేదు, వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు మేము ఆంధ్రప్రదేశ్కే పరిమితం అవుతామని. కాబట్టి ఇక్కడికి వచ్చేసి
అంతర్గత కుమ్ములాటలు ఉంటున్నారు టీడీపీలో అప్పుడు.
అవునండి, అసలు అలా కామన్ శిక్ష ఉంటుంది.
ఫైనల్గా ఇప్పుడు కవిత ఏవైతే ఆరోపణలు చేసిన దానిపైన అసలు మీ బాస్ కేటీఆర్ కలవడం కానీ మాట్లాడడం కానీ ఇవన్నీ చేసినారా?
వచ్చినా కానీ నేను నన్ను అడగలేదు వాళ్ళు.
అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మీకు ఇండైరెక్ట్గా బీఆర్ఎస్కి డ్యామేజ్ కదా మీ వ్యాఖ్యలు ఇవన్నీ కూడా.
అక్కడ డ్యామేజ్ అని కానీ అనం కానీ ఆమెకే డ్యామేజ్ అసలు ఆమె అనుకుంటుంది కానీ ఆమెకే డ్యామేజ్. ఎందుకంటే ఒక తండ్రిని తిట్టడము, తండ్రి పెట్టిన పార్టీని తిట్టడం అనేది ఆమెకే నష్టము. ఆమె ఇప్పటికైనా అన్నీ బంద్ చేసుకొని ప్రజాసేవ చేసుకొని నా నెంబర్ ఉంటే మంచిది, మా కోరిక అది.
మీరు అన్నారు అంటే గతంలో ఆమెకు ఎంపీ ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ లేకపోతే ఏడ్చింది, నాలుగు రోజులు తినలేదు అన్నది కవిత.
హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ అది మాకు తెలుసు కదా, మాకు ఎమ్మెల్యేలు తెలుసు కదా.
నిజమేనా?
ఓటేసేది ఎమ్మెల్యేలు ఓట్లు ఓట్లాడేటప్పుడు అడుగుతారు కదా వాళ్ళని కూడా.
ఓకే.
అడిగినప్పుడు ఉంది ఇట్లా అంటే చేయండి బిడ్డ, మరి ఏం చేస్తాం
ఇప్పుడు కూడా విమర్శించాలంటే ఏమైనా అడ్డొస్తుందా? అంటే కేసీఆర్ కూతురు కదా, కేటీఆర్ చెల్లె కదా అని.
అన్న. కొద్ది ఎంత ఉన్నా కొద్ది అనిపిస్తుంది కదా అన్న, ఎంత ఉన్నా అయ్యో నేను అంటున్నా కానీ అక్కడ కేసీఆర్ కూతురు కదా అన్న ఫీలింగ్ అయితే కడపలో ఉంటుంది కదా, ఎంతనా ఆ బాధ అయితే ఉంటుంది కదా. కాబట్టి ఇక ఊరికే అడుగుతుంటే నాకే బాధ బాధ అనిపిస్తుంది. ఒకసారి అనేసం అయిపోయా రోజు ఆ పిల్ల గురించి అంటుంటే నాకు కూడా మంచిది కాదు కదా. ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటి, నేను క్వశ్చన్ కానీ నేను టీవీగా నాలుగు వేల కోట్ల రూపాయలు బయట పెట్టండి,
రైట్. నాలుగు వేల కోట్లు కృష్ణార్పణము అనేది దాన్ని బయట పెట్టాలి.
బయట పెట్టాలి కదన్న. నిజాయితీ పరులం, నిజీ పరులం, మా ఛానళ్ళము, మా టీ పేపర్లం అంటే నాకు బయట పెట్టండి. ఏదో పనికిరాదు పట్టుకొచ్చి నీది గాడ మాధవరావు ఉందంట, నీది గాడ ఉందంట, ప్రణి ఇప్పుడు ప్రణి గ్రూపు, ప్రణి కంపెనీ అలాగా ప్రణిది లెక్క, నాకేం సంబంధం ఉంటుంది? నిజంగా ప్రణిది ఉందనుకోండి, ఇప్పుడు నువ్వు ఛానల్లో పనిచేస్తావు, నువ్వు వెళ్ళిపోతావు, రేపు ఛానల్ తప్పు చేస్తుంది, అప్పుడు నిన్ను అడుగుతారా?
రైట్.
నువ్వు ఉన్నంతవరకు నీ రెస్పాన్సిబిలిటీ, నువ్వు అలాగే వెళ్ళిపోయినాక నీకు రెస్పాన్సిబిలిటీ ఏంటి? అవునా కదా? మనం ఒక కంపెనీలో పనిచేసినప్పుడు ఆ కంపెనీలో ఏం జరిగినా వర్కర్కి సంబంధం ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత మంచి అయిందా చెడు అయిందా అనేది ఆ ఎండి చూసుకుంటాడు. ఎండీని అడగాలి, మీకు ఏం జరుగుతుంది, ఏం సంగతి, ఈ కృష్ణారావు ఎందుకు వెళ్ళిపోయాడు, ఆయన నచ్చకెళ్ళాడా, నువ్వు కొట్టావా? ఆయనను అడిగితే ఆయన జవాబు చెప్తాడు, నన్ను అడిగితే నేనేం జవాబు చెప్పాలి?
నార్మల్ ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేలే వాళ్ళ కొడుకులని రాజకీయాల్లో దింపుతున్నారు, వాళ్ళు కాన్వెల్ వేసుకుని తిరగడము, కొంతమంది టికెట్లు
అసలు మా మా కొడుకు రాజకీయాలు తిరిగారని తిట్టని తిట్టి తిడుతున్నాడు.
ఎందుకు అంటే మీరే
నీలాగా మంచి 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 బతికేటోని నన్ను ఇట్లా తెచ్చేసినావు, ఇదేంది రోజు నాలుగు వేల మూడు రోజులు తిట్ట తిట్ట తిట్టి ఏంది లొల్లి పంచాది, నేనేదో బిజినెస్ చేసుకొని బతికేటోడు, నా పేరే గుర్తుపట్టరాడు, నా పేరంతా అంత మోగిపించిన నీ వల్ల ఆయన నన్ను తిడుతున్నాడు.
మీ అబ్బాయి అంటున్నా
వాడు చదువుకున్నాడు, అమెరికాలో చదువుకున్నాడు, వానికి ఏమో నచ్చితే మీకు నచ్చుతా, నువ్వు చదువుకున్న పిల్లాడు నువ్వు కూడా నచ్చుతా, నువ్వేదైనా నిజంగా అవినీతి చేసిండు మా నాన్న అంటే బాధపడతాడు అని తెలియదా ఏం చేసిండు అని.
ఇప్పుడు మళ్ళీ ఇంకా రాజకీయాల్లోకి ఇంకా దింపరా?
అతను రాడు, పిలిచిన రాడు. ఈ రోజు వరకు కూడా కనబడలేడు అంటే అర్థం చేసుకో. మా తమ్ముళ్ళే, మా తమ్ముళ్ళు నా అరవై ఏళ్ళు, మా తమ్ముడు యాభై ఐదు ఏళ్ళు కనబడతారు, గుర్తుపడతారు, ఒక్కరిని గుర్తుపడమని చూస్తాం మా తమ్ముళ్ళు.
నార్మల్గా ఎమ్మెల్యేలను చూస్తే అందరూ తొమ్మిది గంటల తర్వాత ఆఫీస్లోకి వస్తారు. మీరు వస్తే నిన్న రాత్రి కూడా చెప్పినారు తొమ్మిది తర్వాత నేను వెళ్ళిపోతా పనులు ఉంటాయని చెప్పేసి. మీరు చాలా ఎర్లీగా వచ్చినారు ఆఫీస్కి. రోజు ఇంతనా?
అంటే నా ఇప్పుడు తొమ్మిది ఆరు గంటలకు వచ్చినా ప్రజలు వస్తారు, పని చేసుకుని పోతారు. ఇప్పుడు చనిపోయిండని కూర్చున్నారు, పోకపోతే ఊకుంటు రాళ్ళు. ఇట్లా నాకు ఒకటి అంటే రెండు మూడు అవుతుంది.
Madhavaram Krishnarao అసలు పబ్లిసిటీ ఏం లేదు అసలుకి.
మాకేముండదు, ప్రజలే సపోర్ట్ ప్రజలు తప్ప నాకు ఏమొద్దు, నాకు అవసరమే లేదు.
వద్దంటారు.
ఈ ఆరోపణలు నిరూపించాలి అనేది కోరిక, నిరూపించాలి. నేను మళ్ళా వెయ్యి సార్లు మీ టీవీలో అడిగినా నాలుగు వేల కోట్ల రూపాయలు ఆరో రాసినటువంటి పేపర్ కానీ, చూసినటువంటి పేపర్ కానీ, అడిగేటటువంటి యాంకర్లు కానీ నిజాయితీ నిరూపించమని కోరుతున్నాను.
సహజంగా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీ మారుతుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఏమైనా పిలుపు రావడం ఇలాంటివి ఏమైనా జరిగినాయి?
నాకేం కర్మ కాంగ్రెస్లో కొనే, నేను నేను కాంగ్రెస్లో కొన్నాను అనుకో, నాలుగు వేల కోట్ల కూర్చో పోయిందంటారు వాళ్ళు.
ఖచ్చితంగా పోయే పోయే ప్రసక్తి లేదంటారు.
అంటే అసలు ఇంకా పార్టీ మారే ప్రసక్తి లేదు. ఇట్లా టీఆర్ఎస్లో ఉంటా, టీఆర్ఎస్లో ఉంటా ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు రేపు అధికారం వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు, ప్రజాసేవ చేస్తా.
ఓకే.
ఇంకా పార్టీ మారాడు, ఒకసారి మారాడే ధమాకా రాదు, ఇంకా రెండోసారి మా పార్టీ.
అలాంటి మీ గతంలో అరికెపూడి గాంధీ వాళ్ళు చేరినప్పుడు మీకు కూడా పిలవడం ఇవన్నీ జరగలేదా?
రేపు ఆయన బ్రహ్మరథం పిలిచి ఇప్పుడు నాకు నా కొల్లీకు రేవంత్ రెడ్డి ఇద్దరం కలిసి పని చేసాం, అడగడా ముఖ్యమంత్రి అయినా అన్న రా నన్ను అడగడా?
ఎందుకు పోలే మళ్ళీ మీరు పార్టీ ఎందుకు మారలేదు?
ఎందుకు వాళ్ళు ఊరికే పార్టీలు మారుతాడు, తిట్ట తిట్ట తిరుగుతారు జనాలు, ఓడిపోతాడు ఎవరు చేస్తాడు. నాకు నాకు నా గాంధీ కన్నా ఎక్కువ పరిచయం నాకు రేవంత్ రెడ్డి. మాకున్న క్లోజ్ చూస్తే మాకు ఉంది, కానీ ఆయన మాట రమ్మంటాడు, అడగరా ఏ రానా మరి నేను ముఖ్యమంత్రి అయినా నీ కొలీగా అంటాడు, అన్నాడు పోవాలన్నా. ఆయన నన్ను రమ్మన్నాడు, రానంటే సపరేట్ ఇవ్వకుండా ఆయన నన్ను ఏం ప్రెషర్ వేయలేదు. గిట్లనే పగబట్టి గిట్లనే ఇటువంటి అడ్డమైన దాని మీద ఇటువంటి దొంగలు చేయమయ్యారు కదా, పోయి ఇక నా నన్ను నాశనం చేయాలన్నా ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ లీడర్ ఎక్కడ నన్ను ఇబ్బంది పెడతలేరు, చూస్తున్నా చూస్తలేరు. మా దాంట్లోకి పోయిన వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడతారు.
సరే, ఇప్పుడు డీలిమిటేషన్లో భాగంగా చాలా డివిజన్లు పెరిగినాయి. ఇప్పుడు మీరు దాదాపు డెబ్బై వేల పైన మెజారిటీతో గెలిచినారు, చాలా డివిజన్లు పెరిగినాయి. ఎట్లుంది మీ కార్యకర్తలకు? అంటే ఎవరికి పెద్దపీట వేస్తారు?
ఏమో ఆ డివిజన్లు అయితే సక్కంగా చేయలేవు, సక్కంగా అయితే కాలేవు అవి, అంత అడవులో చేసిర్రు.
ఓకే,
మంచి చేస్తారా చూద్దాం. అవి ఎస్సీలు అయితే, బీసీలు అయితే, మహిళలు అయితే, ఓసీలు అయితే. నాకు ఐదు వేల మంది కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలు కరువు లేదు కూకట్పల్లిలో.
రైట్. సో ఇటు ఏమంటారు, డీలిమిటేషన్ అయినా కదా చాలా మందికి అవకాశాలు కూడా వస్తాయి కదా.
వస్తుంది, మంచిగా వస్తుంది కానీ వస్తుంది కానీ నిలబడాలంటే రిజర్వేషన్లు కలగాలి కదా. రిజర్వేషన్ కలగాలి, కులాలకి ఇవ్వాలి, ఈ కులం అనాలి, ఆ కులం అనాలి. నీ యూత్ ఉంటారు, మేము ఉంటామన్నా అంటారు, అసోసియేషన్ వాళ్ళు అంటారు, అందరూ వస్తారు.
ఈ రోజుల్లో డబ్బులే కావాలి కదా ఎమ్మెల్యే గారు రాజకీయాల్లో ఉండాలంటే ఖచ్చితంగా.
ఇప్పుడు
మీరు డబ్బులు లేని రాజకీయాలు చూసినారు, డబ్బులున్న రాజకీయాలు చూసినారు.
ప్రజలతోని ఎవడు మంచిగా ఉంటే వాడు గెలుస్తాడు. నీ డబ్బు ముఖ్యమని చాలా మంది అంటారు. అట్లాంటి అంబానీ ప్రధానమంత్రి అవుతుండే, టాటా బిర్లానే ప్రధానమంత్రి అవుతుండే, డబ్బు ఉంటే.
డబ్బుల పరమావధి
ప్రజలు ప్రజల ప్రేమ ఉన్నోడే గెలుస్తాడు. ఈ పైసలు అనేటివి అన్నీ కామన్, ఇవి కామన్. ఇప్పుడు ఒక ఛానల్ ఉంటుంది, ఛానల్ ఎలక్షన్లో వాళ్ళు కూడా మా ఛానల్కి యాడ్ ఇవ్వమని అడుగుతారు. ఎందుకు అడుగుతారు వాళ్ళు? వాళ్ళ టీవీ కూడా బతకాలి కదా.
అవును,
వాళ్ళ టీవీలో పనిచేసేటటువంటి వీళ్ళకి జీతాలు ఇవ్వాలి కదా. అది తప్పంటమా? తప్పనా కదా. కాబట్టి రా రాజకీయం చేసినప్పుడు కూడా వచ్చి భోజనం పెట్టాలి, టిఫిన్ పెట్టాలి, బండ్లు పెట్టాలి, ప్రచారం చేయాలి. పైసలు అయితే కావు కదా.
రైట్. సో ఫైనల్గా ఇప్పుడు కవిత పైన మీరు లీగల్ ఫైట్కి దిగినారు, పంపించడం జరిగింది, అంతేనా?
అంతే, కోర్టు చూసుకుంటుంది.
కోర్టు చూసుకుంటుంది. ఏం చెప్తారు ఈ విషయంలో ఫైనల్గా?
నేను పంపించిన, నాకు వాళ్ళ అనిల్ అంటే అయినా పంపించిండు, నా కవిత ఏం పంపలే, అనిల్ పంపించిండు. కవిత కవితకు నేను పంపించిన,
రైట్, అంతే. న్యాయస్థానంలో చూసుకుందాం.
నాకు ఆ కవిత అనేటటువంటి అమ్మాయి ఈ విమర్శలు మార్చి మంచి ఆలోచన చేయి, చెప్పిన మాట వినకు తల్లి, నీకు భవిష్యత్తు ఉంది, సపోజ్ నీ తండ్రి దగ్గరకు వచ్చి ఉంటే మంచిది అనిపిస్తుంది.
పార్టీ కూడా పెడతా అంటుంది కదా ఇప్పుడు.
సరే పార్టీ పెట్టుకో, ఏం పెట్టుకో అని తండ్రిని బాధ పెట్టకమని చెప్తున్నా.
డైరెక్ట్ మళ్ళీ బీఆర్ఎస్లో ఉంటే బెస్ట్ అంటారు వచ్చి, అంతేనా?
తండ్రి దగ్గర అంటున్నాను, బీఆర్ఎస్ అంటే తండ్రి దగ్గరకు వచ్చి ఉన్నామా, తండ్రిని ఇబ్బంది పెట్టకు, పెద్దోడు, ఏజ్లో పెద్దోడు.
ఈ వయసులో కేసీఆర్ ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కవిత చేయొద్దంటారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తెచ్చినోడు, మహాత్మా గాంధీ అంత గొప్ప పేరున్నది, అతన్ని బాధ పెట్టకు తల్లి, నీ వల్ల ఇప్పుడు నన్ను తిట్టిన ఆయన తిట్టినట్టే కదా, ఆయన ఆయన కింద పనిచేసినావు. కాబట్టి నీతి నిజా బతికిటోళ్ళు ఏమో పడకుండా దొంగలు ఏమో వాడు అని చెప్పి నేను తెలియజేస్తాను.